ఆకస్మిక ఖ్యాతి వరమా శాపమా? కొందరు పేరు ప్రఖ్యాతులు పొందడం కోసం జీవితకాలం కష్టపడతారు. కొందరు ఎంత కష్టపడినా వారి గురించి వాళ్ళ వీధిలో వాళ్ళకే మూడొంతుల మందికి తెలియదు. కానీ కొందరు ఏ ప్రయత్నం చేయకుండానే రాత్రికి రాత్రే పాపులర్ అయిపోతారు. వాళ్ళు పేరు కోసం ఏ ప్రయత్నమూ చేయరు. తమ సాధారణ బ్రతుకు తాము బతుకుతూ ఉంటారు. కానీ అకస్మాత్తుగా వారు లక్షలాది మందికి పరిచయం అయిపోతారు. లక్షలాది మంది అభిమానాన్ని పొందుతారు. ఇదే విధి యొక్క చమత్కారం. ఒక హంతకుడు తను చేసిన ఘోరమైన హత్యల ద్వారా సమాజానికి పరిచయమై దూషించబడడం వేరు. ఒక అనామకుడు తాను చేసిన చిన్న పొరపాటు వలన పెద్ద దుర్ఘటన జరిగి సంచలనం కావడం వేరు. ఒక అవినీతిపరుడు తన అక్రమార్జన బయటపడి వార్తల్లోకి ఎక్కడం వేరు. వృత్తిరీత్యా మీడియా రంగంలోనూ సినిమా రంగంలోనూ ఉండి గుర్తింపు పొందడం వేరు. కానీ అసలు ఏ ఘనకార్యం చేయకుండా, ఏ ఉన్నత సంస్థలతోనూ సంబంధం లేకుండా, ఆస్తిపాస్తులు లేకుండా రాత్రికి రాత్రే కొందరు పేరు ప్రఖ్యాతులు పొందడం అబ్బురపరిచే విషయం. రైల్వే ప్లాట్ఫామ్పై కూర్చుని పేపర్ చదువుకుంటున్న అబ్బాయిని డైరెక్టర్ గమనించి సినిమాలలో ఛాన్స్ ఇవ్వడం, ఆ తర్వాత అతడు అక్కినేని నాగేశ్వరరావుగా తెలుగు జాతి మరిచిపోలేని స్థాయికి ఎదగడం చూశాం. బస్టాండ్లో బస్సు కోసం ఎదురుచూస్తూ నిల్చున్న హర్నాథ్కి సినిమా అవకాశాలు వరించడం చూశాం. పేపర్ బాయ్ న్యూక్లియర్ సైంటిస్టుగా ఎదిగి భారత రాష్ట్రపతి కావడం చూశాం. ఇలా ఎందరో. కాలం మనిషికి అవకాశాలు ఇస్తుంది. కానీ కొందరు వాటిని అందుకుని పైకి ఎదుగుతారు. కొందరు వాటిని అందుకున్నా అక్కడితో ఆగిపోతారు. మరికొందరు కాలం తమకు ఒక మంచి అవకాశం ఇచ్చింది అనే విషయాన్ని కూడా గమనించకుండా చేజార్చుకుంటారు. అందరూ కోటీశ్వరులు కాకపోవచ్చు, కానీ కోట్లాది జన హృదయాలను గెలుచుకుంటే గొప్పే కదా. ఆ మధ్య మహారాష్ట్రలో ఒక ముసలి బిచ్చగత్తె తన పాటల ద్వారా మీడియా దృష్టిలో పడి సెలబ్రిటీ అయిపోయింది. ఈ మధ్యే ఇండోర్ నుంచి కుంభమేళా వచ్చి పూసలు అమ్ముకుంటున్న మోనాలిసా అనే యువతి దేశమంతటా తనకు తెలియకుండానే, తన ప్రయత్నం లేకుండానే ఆమె తన అందాన్ని ప్రస్తుతించే ఎత్తుకి ఎదిగిపోయింది. ట్రెండ్ క్రియేట్ చేసింది. ఆమె చూపు, ఆమె నవ్వు, ఆమె నడక, ఆమె మాట సంచలనంగా మారిపోయింది. యూట్యూబర్లు, మీడియా పెద్దలు, చివరికి సినిమా రంగం వాళ్ళకి కూడా ఆమె ఊసు లేకుండా రోజే లేదు. ఇంకా ఆ ప్రభంజనం సజీవంగానే ఉంది.
మరి కాలం ఆమెను ఎంత ఎత్తుకు తీసుకువెళ్ళి నిలబెడుతుందో వేచి చూడాలి. అందివచ్చిన అవకాశాలను ఆలంబనం చేసుకుంటూ కీర్తి సౌధాలు ఎక్కడం అంత సులభమైన పని కాదు. దానికి క్రమశిక్షణ, అంకితభావం, నిరంతర కృషి అవసరం. పేరు వచ్చిన మత్తులో పతనానికి పోయేవాళ్ళు కోకొల్లలు. వచ్చిన పేరును నిలబెట్టుకుంటూ మరింత పేరు ప్రఖ్యాతులు పొందేవారు మాత్రం కొందరే ఉంటారు. అకస్మాత్తుగా ధనవంతుడైన వ్యక్తి ఆ ధనం నిలబెట్టుకోలేకపోతే పేమెంట్ మీదకి రావడం జరుగుతుంది. అలాగే Stardom కూడా. మన ఆటిట్యూడ్, మన డెడికేషన్, మనం తీసుకునే నిర్ణయాలే మనల్ని అంతస్తులో నిలబెడతాయి లేదా అతఃపాతాళానికి పడదోస్తాయి. మోనాలిసాకి మంచి జరగాలని ఆశిద్దాం. ఆమెకే కాదు, ఆమెలా అదృష్టం వరించి అవకాశం పొందిన వారు తమ జీవితాలను ఉద్ధరించుకోవాలని కోరుకుందాం. మనకి కూడా కాలం కలిసి రావాలని తపిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సామాజిక అంశాలతో కూడిన టాపిక్స్ని ఎంచుకొని వీడియోస్ చేస్తూ ఉంటాను. అలాగే సనాతన ధర్మానికి సంబంధించిన వీడియోస్ను కూడా చేస్తూ ఉంటాను. ముఖ్యంగా దైవారాధనకు సంబంధించిన స్తోత్రాలను కూడా నేను పాడి రికార్డ్ చేసి వీడియోస్ చేస్తూ ఉంటాను. మీకు నచ్చిన వాటిని మీరు ఫాలో అవ్వచ్చు. ధన్యవాదాలు.